అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, సెప్టెంబర్ ఏడు vinayaka chavithi కదండి. మీరు ఈ విషయాలు కనుక తెలుసుకొని పూజ చేసినట్లయితే మీ పూజకు రెట్టింపు ఫలితం అయితే వస్తుందన్నమాట. కాబట్టి ఒక్కసారి ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. మనం ఈ vinayaka chavithi పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటాము. వినాయకుడు పుట్టినరోజును vinayaka chavithi పండుగగా జరుపుకుంటాము. vinayaka chavithi నాడు కొన్ని నియమాలను పాటిస్తూ వినాయకుడిని పూజించిన వారికి ఖచ్చితంగా అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి మీరు కూడా ఇంతటి అదృష్టం మీకు కలగాలి అంటే తప్పకుండా మీరు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ వీడియోని పూర్తిగా చూడాలన్నమాట. అప్పుడే మీకు అన్నీ అయితే అర్థమవుతాయి. ganesh చతుర్థి రోజున అదృష్టానికి ప్రతీకగా వినాయకుడిని పూజిస్తారు. భాద్రపద మాసం శుక్లపక్షం నాలుగో రోజున వినాయకుడు జన్మించాడు. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీన అనగా శనివారం నాడు vinayaka chavithi వచ్చింది. vinayaka chavithi సందర్భంగా ప్రతి ఒక్కరూ వినాయకుడి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని ఇంట్లో ప్రతిష్ఠించుకొని నవరాత్రుల పూజలు నిర్వహిస్తారు. ఆ గణేశుడు మధ్యాహ్న సమయంలో జన్మించాడు కాబట్టి శనివారం ఇంట్లో పూజ చేసేవాళ్ళు మధ్యాహ్న సమయంలో పదకొండు గంటల నుండి ఒంటి గంట మధ్యలో పూజ చేసుకోవాలి. వినాయకుని పూజ కోసం విగ్రహాన్ని కొనేప్పుడు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలను పాటించాలి. మీరు తెచ్చే విగ్రహాన్ని బట్టి మీరు చేసే పూజలకు ఎక్కువ ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి విగ్రహాన్ని కొనేప్పుడు కొన్ని విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. లేకపోతే మీరు ఎంత మంచిగా పూజ చేసుకున్నా సరే అస్సలు మీకు ఫలితమే దక్కదు, ఉపయోగమే ఉండదు. మీరు ganesh విగ్రహాన్ని కొనుక్కునేటప్పుడు తొండం ఎడమవైపు వంగి ఉండాలి. ఇలాంటి విగ్రహాన్ని పూజిస్తే ఆర్థిక సమస్యలు, అప్పుల కష్టాలు తీరిపోయి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అంతేకాని కుడివైపుకి అస్సలు ఉండకూడదు. అలానే కూర్చుని ఉన్న వినాయకుని విగ్రహాన్ని మాత్రమే కొనుగోలు చేయండి. ఇది శ్రేయస్సును సూచిస్తుంది. నిలబడి ఉన్న ganesh విగ్రహాన్ని అస్సలు కొనకూడదు. అలానే గణేశుడి భంగిమలో ఒక చేతిలో లడ్డూలు, రెండో చేతితో ఆశీర్వాదం ఉన్నట్టుగా ఉండాలి. vinayaka chavithi రోజున పూజ చేసేప్పుడు ఇంటి ఈశాన్య దిశలో ganesh విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అప్పుడే చేసే పూజకు ఫలితం దక్కుతుంది. ఇరవై ఒక్క రకాల పత్రితో వినాయకుడిని పూజించాలి. ఇరవై ఒకటి పత్రాలతో vinayaka chavithi రోజున పూజించే వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కార్యసిద్ధి చేకూరుతుందని పండితులు అంటుంటారు. ఇరవై ఒక్క పత్రాలతో పూజించలేని వాళ్ళు కనీసం తొమ్మిది పత్రాలతో అయినా వినాయకుడిని పూజించాలి.
మీరు చేసే పూజలో ఒక వినాయకుని విగ్రహం ఒకటి మాత్రమే ఉండాలి. అంతేకాని ఒకటి కంటే ఎక్కువ విగ్రహాలు ఉండకూడదు. మీరు తెచ్చే విగ్రహం ఎరుపు రంగు కానీ పసుపు రంగులో కానీ ఉండాలి. ఇలాంటి రంగులో ఉన్న వినాయకుడిని పూజిస్తే జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మట్టి విగ్రహాలను పూజిస్తే ఇంకా మంచిది. నలుపు రంగు విగ్రహాలు మాత్రం అస్సలు కొనవద్దు, తీసుకుని రావద్దు. నలుపు రంగు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. ganesh విగ్రహాన్ని గంగాజలంతో శుద్ధి చేసి తర్వాతే పూజలు చేయాలి. తొమ్మిది రోజుల పాటు విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకోవచ్చు. ఉదయం సాయంత్రం దీపం వెలిగించి పూజలు చేయాలి. వినాయక చవితికి సంబంధించి మన సనాతన ధర్మంలో ఒక నమ్మకం ఉంది. ఆ రోజున చంద్రుడిని చూడటం అశుభం. మీరు పొరపాటున చంద్రుడిని చూసినట్లయితే నీలాప నిందలు తప్పవు, బాధపడాల్సి వస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో అనేక రకాల సమస్యలు చిక్కుకుంటారు. కాబట్టి ఈ వినాయక చవితిన అస్సలు పొరపాటును కూడా చంద్రుణ్ణి చూడకండి. vinayaka chavithi రోజున ఇంట్లో పూజ చేసేప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు శ్లోకాలు ఏమీ రాకపోయినా భక్తి శ్రద్ధలతో ఈ ఒక్క మాటని చెప్పుకోండి చాలు. ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః అనుకుంటూ పూజ చేసుకోండి. ఈ మంత్రం వినాయకుని అనుగ్రహాన్ని పొందడంతో సహాయ పొందడానికి సహాయపడుతుంది. మనం సాధారణంగా పూజ చేసేప్పుడు వినాయకుని విగ్రహాన్ని మాత్రమే పూజిస్తాము. కానీ చాలామందికి తెలియని విషయం ఏమిటంటే ganesh చతుర్థి పూజలు వినాయకుడి విగ్రహాన్ని ఒంటరిగా ఉంచకూడదు. విగ్రహం పక్కన ఖచ్చితంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకోవాలి. అలా లేని వాళ్ళు లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ వినాయక చతుర్థి రోజున ఇంట్లో పూజ చేసేప్పుడు మీ పూజలో వినాయకుని విగ్రహంతో పాటు ఖచ్చితంగా లక్ష్మీదేవిని కూడా ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుని పూజలో పన్నెండు రకాల నైవేద్యాలు ఉండాలి. ఇలా వీలు కాని వాళ్ళు కనీసం మూడు రకాల నైవేద్యాలైనా ఐదు రకాల నైవేద్యాలైనా సమర్పించవచ్చు. ముఖ్యంగా పెట్టే నైవేద్యం, వినాయకునికి పెట్టే నైవేద్యంలో ఉండ్రాళ్ళు, లడ్డూలు, పాయసం తప్పకుండా ఉండాలి. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన పుష్పం తామర పువ్వు. కాబట్టి ఆ పుష్పాలతో పూజిస్తే కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. అలానే తెల్ల జిల్లేడు, చామంతి, గన్నేరు పూలతో వినాయకుడిని పూజించవచ్చు. పురాణాల ప్రకారం పార్వతీదేవి పసుపు అలానే శనగపిండితో వినాయకుడిని సృష్టించి ప్రాణం పోసింది. కాబట్టి మీ ఇంట్లోనే మీరు కూడా స్వయంగా మీ చేతులతో వినాయకుడిని తయారు చేసి పూజిస్తే కోటి రెట్లు పుణ్యఫలాన్ని పొందవచ్చు. పార్వతీదేవి తయారు చేసినట్లుగానే మీరు కూడా కొంచెం పసుపు, శనగపిండి, నెయ్యిని తీసుకుని వీటితో వినాయకుడి విగ్రహాన్ని తయారు చేస్తే ఎంతో మంచిది. ఇక ఇంట్లో పూజ కోసం ఉంచిన విగ్రహాన్ని నిమజ్జనం చేసే వరకు ఉదయం అలానే సాయంత్రం నైవేద్యం పెట్టి హారతి ఇవ్వాలి.
ప్రతిరోజు పూజ పూర్తయ్యాక అక్షతలు జల్లి విగ్రహాన్ని కదిలించాలి. తప్పుల్ని క్షమించమని కోరుతూ పూజని ముగించాలి. వినాయక చతుర్థి రోజు వినాయక ఆలయాలను సందర్శించడం ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి వీలైనంత వరకు మీ దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని రండి. vinayaka chavithi రోజున పేదలకు అవసరం అన్న వారికి దానం చేయండి. అలా చేయడం వల్ల గణేష్ని ప్రత్యేక అనుగ్రహం, ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఈసారి vinayaka chavithi ఎంతో శక్తివంతమైనది. ఎందుకంటే vinayaka chavithi నాడు మూడు ప్రత్యేక యోగాలు రూపొందుతున్నాయి. vinayaka chavithi రోజున నియమనిష్టలతో పూజించడం వల్ల సమస్త సమస్ సమస్త సమస్యలన్నీ తీరుతాయి. గణేశుడు అంటేనే సంపద దేవుడుగా భావిస్తారు. కాబట్టి ఆ రోజున ఆయన్ని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల ఇంట్లో ఆనందం, సంతోషం, అలానే లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా కలుగుతుంది. అర్థమైంది కదా vinayaka chavithi రోజున మీరు ఎలా ఉండాలి, ఎలా పూజ చేయాలి అనేది. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching friends.